హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ బాగుంటారు. ఇక మనము ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇక మనము నవీన్ చంద్ర ప్రస్తుతం కంటిన్యూగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. ఆయన ఎక్కువగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్, సస్పెన్స్ థ్రిల్లర్ల జానర్లో ప్రయోగాలు చేస్తున్నారు. ఈ సినిమాలు, వెబ్ సిరీస్లు అంటూ నవీన్ చంద్ర నిత్యం ప్రేక్షకులను టచ్లో ఉంటున్నారు. తాజాగా ఆయన నటించిన బ్లైండ్ స్పాట్ చిత్రం ఓటీటీలోకి వచ్చింది. నవీన్ చంద్ర, రాశి సింగ్, అలీ రెజా ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం ఎలా ఉందో ఓసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జయరాం మొదటి భార్యకు పుట్టిన కొడుకు వినోద్ అంటే మాస్టర్ అభిషిక్త్. క్యాన్సర్తో ఆమె చనిపోయిన తర్వాత దివ్య అంటే రాశి సింగ్ను పెళ్లి చేసుకుంటాడు జయరాం. వీరిద్దరికీ ఒక బిడ్డ పుడుతుంది. ఆ ఇంటి పని మనిషి లక్ష్మి అంటే గాయత్రి భార్గవితో జయరాంకి సంబంధం ఉంటుంది. లక్ష్మి కూతురు మానస అంటే హారిక. ఒక సందర్భంలో జయరాం దివ్యకు గొడవ అవుతుంది. మధ్యలోకి వెళ్ళిన లక్ష్మి చెంప చెల్లుమనిపిస్తుంది. దీంతో దివ్య మీద జయరాం చేయి చేసుకుంటాడు. ఆ తర్వాత పని మీద బయటకు వెళ్తాడు. జయరాం బిడ్డను కిందే వదిలేసి మేడ మీదకు వెళ్తుంది దివ్య. ఇంకా బాబు ఎంత ఏడుస్తున్నా కిందకి రాకపోయేసరికి లక్ష్మి పైకి వెళ్ళి చూస్తుంది. అప్పటికే దివ్య ఉరి వేసుకొని సూసైడ్ చేసుకుంటుంది. వెంటనే లక్ష్మి పోలీసులకు ఫోన్ చేస్తుంది. ఎస్ఐ విక్రమ్ అంటే నవీన్ చంద్ర ఈ కేసును ఎలా పరిష్కరిస్తాడు? ఈ కేసులో మానస, వినోద్, లక్ష్మీల పాత్ర ఏంటి? ఈ కథలో జయరాం తమ్ముడు ఎన్ఐఏ ట్రైనీ అంటే ఆదిత్య అలీ రెజా పాత్ర ఏంటి? అసలు దోషి ఎవరు ఎలా తెలుస్తుంది అన్నది ఈ సినిమా. ఇక మనం బ్లైండ్ స్పాట్ సినిమా విషయానికి వస్తే నిడివి అనేది పెద్దగా ఊరట, అదే ఈ చిత్రానికి ప్లస్ అవుతుంది. ఇదే పాయింట్ను 2.5 గంటల సేపు సాగదీసే ఛాన్స్ కూడా ఉంది. కానీ దర్శకుడు ఆ దారిని ఎంచుకోలేదు. తాను చెప్పాలన్నది అనుకున్నట్టుగానే ఎంత క్రిస్పీగా చేయాలనుకుంటున్నాడో అది చెప్పేశాడు. ఎక్కడా డివియేట్ కాలేదు, కథ ట్రాక్ తప్పలేదు. కథనం అక్కడక్కడే తిరుగుతుంది. ప్రతి 15 నిమిషాలకు ఒక ట్విస్ట్ టర్న్ ఉంటుంది. హత్య చేసిన వ్యక్తి ఇతనా అని అనుకుంటాం, మళ్ళీ కాసేపటి ఇంకో ట్విస్ట్ వస్తూ ఉంటుంది. అలా గంటన్నర సేపు అక్కడే కథ తిరుగుతూ ఉంటుంది. ఇక హత్య చేసింది ఎవరు అనేది దాదాపు ఎవరు కనిపెట్టలేరు. రెగ్యులర్ సినీ లవర్ సస్పెన్స్ థ్రిల్లర్ను ఇష్టపడేవారు అయితే ఓ పావు గంట సినిమా చూసి విలన్ ఎవరో కనిపెట్టేస్తూ ఉంటారు. ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి దాదాపు విలన్ క్రాక్ చేస్తారు. కానీ బ్లైండ్ స్పాట్ విషయానికి వస్తే చివరి 20 నిమిషాల్లోనే కనిపెట్టగలరు. అంతవరకు దర్శకుడు ఎలా చూపిస్తే అలా ఆలోచిస్తుంటాం, ఎవరు విలన్, ఎవరు చంపేశారు అని దర్శకుడు ఎలా తీసుకెళ్తే అలా వెళ్తూ ఉంటాం. కానీ అసలు ట్విస్ట్ మాత్రం చివరిలో ఉంటుంది. ఆ ఒక్క ట్విస్ట్ మాత్రం సినిమాకు బాగా కలిసి వస్తుంది. మిగతాది అంతా కూడా సోసోగా ఉంటుంది. ఏమంత ఎంగేజింగ్గా, ఇంట్రెస్టింగ్గా ఉండదు. క్రైమ్ జరిగిన తీరు కూడా అంత ఆసక్తికరంగా అనిపించదు. క్లైమాక్స్ మాత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. నిడివి తక్కువగా ఉండటం, ఓటీటీలో అందరికీ అందుబాటులో ఉండటం ఓసారి చూసి థ్రిల్ ఫీల్ అయ్యేలా చేస్తుంది ఈ సినిమా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవీన్ చంద్ర యాక్టింగ్ బాగుంటుంది. కొన్ని చోట్ల ఎక్స్ప్రెషన్స్ మాట్లాడేస్తూ ఉంటాయి. ఇక అలీ రెజా క్యారెక్టర్స్ మెప్పిస్తుంది. రాశి సింగ్ ఉన్నంతలో ఆకట్టుకుంటుంది. రవివర్మ, గాయత్రి భార్గవి క్యారెక్టర్స్ ఓకే అనిపిస్తాయి. చిన్నపిల్లల పాత్రలు, కానిస్టేబుల్ పాత్ర అందరినీ ఆకట్టుకుంటాయి. తక్కువ పాత్రలతో తక్కువ నిడివి, ఎక్కువ ఎక్కడా కథ నుంచి డీవియేట్ కాకుండా ఎక్కువ లొకేషన్లు అంటూ ఖర్చు పెట్టకుండా తీసిన ఈ బ్లైండ్ స్పాట్ ఓసారి చూసి ఎంజాయ్ చేసేలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.